అందరికీ నమస్కారం. శ్రీమద్ భగవద్గీత ఆధ్యాత్మిక రహస్యాలు శీర్షికలో శ్రీ త్రినాథ్ గారు ధారావాహిక ప్రసంగం చేస్తున్నారు. వారి ధారావాహిక ప్రసంగంలో ఈరోజు 56వ ప్రసంగం చేస్తున్నారు. శ్రీ త్రినాథ్ గారికి స్వాగతం.
అందరికీ నమస్కారం అండి. ముఖ్యంగా గీతా ప్రేమికులు, అందులో కూడా ముఖ్యంగా తత్వాభిలాషులు, సత్యాన్ని ప్రేమించేవారు. ఇప్పుడు మనం భగవద్గీత రకరకాల ఎపిసోడ్స్లో, వివిధ ఎపిసోడ్స్లో మనము భగవంతుడి యొక్క అసాధారణ గుణాలు ఇది మనం చర్చించుకుంటున్నాం. గత కొన్ని ఎపిసోడ్స్గా మనము భగవంతుడి యొక్క ఐదవ అసాధారణ గుణాన్ని మనం చర్చించుకుంటున్నాం. భగవంతుడు ఒక్కరే జ్ఞానసాగరుడు. గాడ్ అలోన్ is omniscient అంటాం, అంటే ఆల్ నాలెడ్జ్ ఫుల్ అని. ఆ అంశంపై మనము వివిధ కోణాలలో భగవంతుడు, నేను ఎలాగ జ్ఞానసాగరుణ్ణి, జ్ఞానసాగరుడు భగవంతుడు ఓమ్నిసియంట్ అనుకుంటే ఏం లాభం అండి? ఆయన దగ్గర ఉన్నటువంటి జ్ఞానం నాకు అర్థమవుతే నిజంగానే భగవంతుడు జ్ఞానసాగరుడు. లేకపోతే ఆయన దగ్గర ఉన్నది మనకి ఇవ్వకపోతే ఆయన దగ్గర ఉంటే ఏంటి, లేకపోతే ఏంటి? ఆయన దగ్గర ఉన్నది మనము అనుభవం చేయలేకపోతే వారేమంటున్నారు? నేను ఒక్కడే భగవంతుణ్ణి, నేను పరమసత్యము, నేను నిరాకారుణ్ణి. ఏమంటే ఇంకా ఏం చెప్పారు? నేను జ్ఞానసాగరుడిని, నేను
మ్యూట్ అంటే ఏంది?
సర్వ విశ్వాత్మలందరికీ నేను తండ్రిని అని కూడా చెప్పారు.
మ్యూట్ అంటే మనం కనిపిస్తాం.
తండ్రి అన్నప్పుడు భగవంతుడు తండ్రి అని చెప్పుకొని, నేను ఒక్కడే భగవంతుడు అని చెప్పుకొని, నేను ఒక్కడే సత్యం అని చెప్పినప్పుడు, తన యొక్క సత్యస్వరూపం నిరాకార స్వరూపం చెప్పినప్పుడు, మళ్ళీ ట్రాన్స్ఫర్ మెకానిజం జరగకపోతే దానివల్ల ఉపయోగం చెప్పండి? భక్తి కోణంలో కేవలం అర్థం చేసుకున్నాం అంతే. భగవంతుడు నిరాకారుడు, లేదా భగవంతుడు ఒక్కరే సత్యము, భగవంతుడు అందరికీ తండ్రి, త్వమేవ మాతాచ పిత. ఈ ఎపిసోడ్లో మనం ఏం చర్చించుకోబోతున్నాం అంటే, భగవంతుడు అందరివాడు అని చెప్పడానికి 9వ అధ్యాయంలోని 29వ శ్లోకం రాసుకుందాం. ముందుగా దాంతో ప్రారంభిద్దాం. ఒక 3-4 శ్లోకాలు చర్చిస్తే మీ ఎపిసోడ్లో ఉన్నటువంటి నిజంగానే భగవంతుడు జ్ఞానసాగరుడు, అందరివాడు. 9వ అధ్యాయంలోని 29వ శ్లోకంలో ఏం చెప్తున్నాడంటే, నేను అందరి వాడిని, నాకు ఏమి కులము మతము జాతి రంగు రూపు ఉన్నవాడు లేనివాడు, నల్లవాడు తెల్లవాడు, జాతి భాష దేశము, బాగా డబ్బున్న వాడిని నేను ప్రేమిస్తాను, డబ్బు లేని వాడిని చిదరించుకుంటాను. భగవంతుడి లక్షణాలు కావు ఇవి. సమోహం సర్వభూతేషు నమే ద్వేష్యోస్తి న ప్రియః. ఎంత చక్కగా చెప్పాడండి. సమోహం, నాకు సమానమైన మోహం ఉన్నదంట. అందరి మీద సమానమైన మోహం ఉంది. అందరూ నా పిల్లలు కదా, అందరినీ ఉద్ధరించాలి. ఎవరూ కూడా రేపు వేలెత్తి చూపకూడదు. ఎందుకంటే భగవంతుడు అందరి వాడైనప్పుడు నా దగ్గరికి జ్ఞానం ఎందుకు తీసుకుని రాలేదు, నాకెందుకు చెప్పలేదు, నేను చెప్పి ఉంటే మారేవాడిని కదా. ఎవరో కొంతమంది ఒక కొన్ని లక్షల మంది బ్రహ్మకుమారులు బ్రహ్మకుమారులు అనబడేటువంటి వాళ్ళకే భగవంతుడా? మాకు భగవంతుడు పొందే అదృష్టం లేదా? భగవంతుని పొందాలంటే మేమేం చెయ్యాలి అని భగవంతుడిని కంప్లైంట్ పెడతారు కదండి రేపు పొద్దున్న. అందుకే అందరికీ తెలియజేస్తున్నాడు. అర్థమైందండి? అందుకని ఇక్కడ ఏమన్నాడు, సమూహం సర్వభూతేషు. సర్వ అంటే 850 కోట్లు ఇప్పుడు వర్తమానములో ఈ భూమండలం మీద నివసిస్తున్నటువంటి 850 కోట్ల మంది మనుషులు, అందులో మీరు ఉన్నారు, నేనున్నాను. మనం ఎక్స్క్లూడ్ చేసుకుంటున్నాం. ఇప్పటిదాకా ఏమైపోయింది? ఏదో చరిత్ర చెప్పుకు, మార్కండేయ చరిత్ర, ధ్రువుడి చరిత్ర, ప్రహ్లాదుడి చరిత్ర, అర్జునుడి చరిత్ర, పలానా చరిత్ర అంటే మనని ఎక్కడ ఇంక్లూడ్ చేసుకుంటే ఇంక్లూజివ్నెస్ లేదు. మనని బయట పెట్టుకుని అవతల వాళ్ళ కథలు వింటున్నాం. నా జీవితం ఎలాగ ఉద్ధరింపబడుతుంది? మీ ఇంట్లో సత్యనారాయణ వ్రతం జరిగితే దాని బెనిఫిట్ నేను పొందుతానా? ఇక్కడ వచ్చి అటెండ్ అయిన వాళ్ళు పొందుతారు, అర్థం చేసుకున్న వాళ్ళు పొందుతారు. దాని యొక్క సారాంశాన్ని తెలుసుకుని నరుడు శ్రీనారాయణుగా ఎలాగవ్వాలి, నారి శ్రీ మహాలక్ష్మిగా ఎలాగవ్వాలి, అక్కడ కథలో చెప్తున్నాడు. నేను ఆ విధంగా విన్నాను, అర్థం చేసుకున్నాను, నేను పరివర్తన చెందుతున్నాను అంటే అక్కడ నాకు బెనిఫిట్. లేకుండా ఉంటే నేను ఇంట్లో కూర్చుని మీరు చేసుకున్నారండి, నేను రాలేకపోయానంటే నాకేం బెనిఫిట్ ఉందండి? అదేవిధంగా మీరు యజ్ఞం చేశారు, నాకు బెనిఫిట్ లేదు. మీరు ప్రవచనం వింటున్నారు, నాకు బెనిఫిట్ లేదు, నేను వినట్లే. సమూహం సర్వభూతేషు నమే ద్వేష్యోస్తి నా ప్రియ. నాకు ఒకరి పట్ల ద్వేషభావము లేదు, ఒకరంటే అత్యంత ప్రియము లేదు. వీళ్ళు అమెరికా నుంచి వచ్చారు, వీళ్ళు చాలా ప్రియము, వీళ్ళు బాగా డబ్బున్న వాళ్ళు, వీళ్ళు చాలా ప్రియము, ఏమీ లేదు. కానీ ఒక చిన్న కండిషన్ పెట్టాడు తర్వాత మూడో పంక్తి నాలుగో పంక్తిలో విచిత్రంగా, ఎవరైతే నన్ను గుర్తించి స్వయాన్ని గుర్తించుకొని స్వయాన్ని ఆత్మగా అనుభవం చేసి తండ్రినైనటువంటి పరమాత్మని కూడా అర్థం చేసుకొని సత్య స్వరూపాన్ని తెలుసుకొని ఎవరైతే నా మీద బలిహారం అవుతారో, అటువంటి నా అల్లారు ముద్దు పిల్లల మీద నేను బలిహారం అవుతాను. ఏ భజంతి తు మాం భక్త్యా మయి తే తేషు చాప్యహం అన్నాడు. అందుకని చూసారా, మనము గత కొన్ని ఎపిసోడ్స్లో మన చర్చని గమనించినట్టయితే అన్ని కోణాలలో అందరినీ కవర్ చేస్తున్నాడండి. అన్ని ఇదివరకు కూడా 1-2 ఎపిసోడ్స్ ముందు చర్చించుకున్నట్టున్నాం. ఇంటలెక్చువల్స్ వర్గం ఎందుకు పట్టుకోవడం లేదు నన్ను? ఇంటలెక్చువల్స్ అంటే పట్టుకోవాలి కదా. అన్ని కోణాలలో వాడు ఏంటి, ఎంత సైంటిస్టులు, జడ్జిలు, ప్రొఫెసర్లు, డాక్టర్లు, ఇంజనీర్లు, గొప్ప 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 పనులు సాధిస్తున్నటువంటి వాళ్ళు కూడా నన్ను ఎందుకు అర్థం చేసుకోలేదు ఈ రోజు వరకు? నిజంగా వాళ్ళు బాగా కనిపెట్టుకోవాలి కదా, ఇంటలెక్ట్ని వాడాలి కదా. దానికే మనకి భగవంతుడు మనకి ఏం చెప్పాడు? నాయనా నువ్వు ఆత్మజ్ఞానం లేదు నీకు, గత జన్మ సంస్కారాలు గట్టిగా ఉన్నాయి, తామసిక సంస్కారాల్లో ఉన్నావు, దేహ భ్రాంతిలో ఉన్నావు, దేహ అహంకారంలో ఉన్నావు, కాబట్టి నన్ను గుర్తించలేదు. అందుకే ఎందుకు చెప్పాడు అది? తెలుసుకుంటే వాళ్ళు కూడా అవును కదా, కరెక్టే కదా, ఆత్మ అవినాశి, కాలచక్రంలో ప్రయాణం చేస్తూ ఎన్నో వస్త్రాలు మార్చుకుని ఆ విధంగా ఇప్పుడు నేను 100కి 100% దైహిక భ్రాంతిలో ఉన్నాను. ఇప్పుడు భగవంతుడు మనకు చెప్పాడు నాలో ఉన్నటువంటి లోటుపాటు, ఇప్పుడు నేను మేలుకోవాలి, కరెక్టే. ఇప్పుడు నేను ఆత్మిక స్థితిలోకి వచ్చి అభ్యాసం చేసి నేను కూడా ఆత్మలో ఉన్నటువంటి రంగును మార్చుకోవాలి. నల్లగా ఉన్నటువంటి రంగుని మళ్ళీ బంగారు వర్ణములోకి మనము తీసుకుని రావాలి. అప్పుడు పరమాత్మ దొరుకుతాడు. ఇప్పుడు ఇవాళ మన ఎపిసోడ్లో మనం ఏం చెప్పుకోబోతున్నాం అంటే, చెప్పాను కదా, ప్రపంచంలో నీచాతి నీచమైన, హీనాతి హీనమైన, ఘోరాతి ఘోరమైన పాప కర్మలు చేసేటువంటి వాళ్ళ గతి ఏమిటి? వాళ్ళు కూడా పరమాత్మ సంతానమే కదా. చూడండి, వాళ్ళు ఏమన్నా పరమాత్మ రిజెక్ట్ చేశాడా? మన లౌకికంలో అయితే తల్లిదండ్రుల మాట వినని పుత్రుడు అంటే గెట్అవుట్ అంటాం, నా ఆస్తిలో చిల్లి గవ్వరాదురా అంటాం. ఇక్కడ భగవంతుడు ఏం చెప్తున్నాడు? ఏదో గత జన్మ సంస్కారాలు బాగులేక రాంగ్ రూట్లో పడ్డాడు, ఏదో ధన సమీకరణ మాత్రమే ఒక లక్ష్యంగా పెట్టుకున్నాడు. ఏమండి, కేవలం ధనార్జన అంతే, ఇంకేం లేదండి. ప్రపంచం అంతా ఈ ధనము చుట్టే మూగుతూ ఉందన్నమాట. దానికోసమే వింత వింత చేష్టలు చేస్తుంటారు, వికృత చేష్టలు చేస్తుంటారు, దుష్టకర్మలు భ్రష్టకర్మలు చేస్తున్నారు, సంస్కారాలు ఇంకా పాడు చేసుకుంటున్నారు. చూస్తున్నాం కదా, ఏం చెప్పాలంటే ఇప్పుడు మర్డర్లు చేస్తున్నారు, బాంబులు పెడుతున్నారు, టెర్రరిస్ట్ యాక్టివిటీస్ చేస్తున్నారు, కల్తీలు చేస్తున్నారు. చూసారు, అన్ని కల్తీలే. ఇప్పుడు ఉన్నటువంటి కలియుగంలో ఏది ముట్టుకున్నా అది కల్తీయేనండి. అన్ని డూప్లికేట్స్ తయారు చేస్తున్నారు. మందులు కానివ్వండి, ఈ యొక్క ఏదైనా తీసుకోండి, ప్రతి దానికి ఒరిజినల్ కాదండి అంటాడు. మీరు కారు ఏదో పార్ట్ పోయిందని వేసుకున్నాను, ఇది ఒరిజినల్ కాదని, ఒరిజినల్ అయితే 5,000 ఉంటుంది, ఇది 1000 రూపాయలకి ఇచ్చేస్తున్నాను మీకు అంటాడు. ఎందుకు జరుగుతోంది? మళ్ళీ వాళ్ళు పూజ చేసుకోరా? వాళ్ళు సర్వేజన సుఖినోభవంతు అనరా? దాని మీద విశ్వాసం లేదా వాళ్ళకి? అటువంటి వాళ్ళని అడ్రస్ చేస్తున్నాడు భగవంతుడు ఇప్పుడు. దానికోసం మీరేం చేయాలి? 4వ అధ్యాయంలోని 36వ శ్లోకం రాసుకో.
ప్రతి వర్గాన్ని అడ్రస్ చేస్తున్నాడు ఆయన. ప్రతి వర్గం అందరూ నా పిల్లలే, సర్వాత్మలకి తండ్రిని నేను, తండ్రిగా నేను చెప్తున్నాను, మీరు మారండి, మారకపోతే తర్వాత హే భగవంతుడా అనేటువంటి ఆ మాట కూడా అనలేరు. అటువంటి ఆ రైట్ కూడా కోల్పోతారు మీరు. ఎందుకంటే తండ్రిని మీరు రిజెక్ట్ చేస్తున్నారు, తండ్రి జ్ఞానాన్ని రిజెక్ట్ చేస్తున్నారు, తండ్రితో సంబంధాన్ని అనుభవం చేసేటువంటి ఆ యొక్క ప్రక్రియని రిజెక్ట్ చేస్తున్నారు మీరు. అయినా కూడా నాకు మీ పట్ల దయా, జాలి, కరుణ ఇవన్నీ ఉన్నాయి కాబట్టి మీరు ఇప్పటికి కాకపోతే ఇప్పటిదాకా మారకపోయినా ఇప్పటికైనా మారతారేమో అని నేను ఈ జ్ఞానం చెప్తున్నాను అంటున్నాడు. 9వ అధ్యాయంలోని 29వ శ్లోకం అండి. ఏమండి అయిపోయింది కదా. 4వ అధ్యాయంలోని 36వ శ్లోకం రాసుకున్నారు కదా. అపిచేదసి పాపేభ్యః సర్వేభ్యః పాపకృత్తమః, అపిచేదసి పాపేభ్యః సర్వేభ్యః పాపకృత్తమః సర్వం జ్ఞానప్లవేనైవ వృజినం సంతరిష్యసి. ఎంత సులభమైన మార్గం చెప్పాడండి. మీరందరూ కూడా నా పిల్లలే నాయన, అతి పాపము చేసేటువంటి వాళ్ళమండి. దాన్ని చెప్పాను కదా, స్మగ్లింగ్, లూటింగ్, బ్లాక్ మార్కెటింగ్, మర్డర్లు, లూటీలు, కల్తీలు, వ్యవహారం చేసి పాప జనాల్ని బాగా దుఃఖపెడుతున్నారు. ఈ రోజున ఆసుపత్రిలో మనిషి చనిపోతే ప్రత్యక్షంగా నేను చూశాను, గవర్నమెంట్ ఆసుపత్రిలో చనిపోతే వైజాగ్లో జరిగిన సంఘటన, ఆ బాడీని మార్చువరీ నుంచి ఇవ్వడానికి వాడు 10,000 అడుగుతున్నాడు. అంటే ఎంత కఠినాతి, ఎంత ఘోరాతి ఘోరమైన పాపం అంటే ఇది. చనిపోయి వాళ్ళు ఏడుస్తుంటే, భర్త చనిపోయి భార్య ఏడుస్తుంటే ఆ బాడీని ఇవ్వడానికి మీరు డబ్బులు ఇస్తే ఇస్తామంటే ఎట్లాంటి స్థితి? కలియుగం అంతిమ స్థితి అంటే అదనమాట. బుద్ధి ఉన్నవాడు బుద్ధిని వాడడు. వీర బ్రహ్మేంద్ర స్వామి కాలచక్రం కాలజ్ఞానం తిరగేయండి, అక్కడ అన్ని పాయింట్స్ పెట్టాడు. బుద్ధి ఉన్నవాడు బుద్ధి వాడకపోతే అది కలియుగం యొక్క అంతిమ స్థితి. తర్వాత అది కూడా నేను చెప్తాను, కొన్ని ఒక 20 ఇన్స్టెన్సెస్ చెప్తాను. కలియుగం యొక్క అంతిమ స్థితిలో ఉండేటువంటి చిహ్నాలు ఏంటి, what are the symptoms of the indicating, evidencing the end of Kaliyuga, అది కూడా చర్చిస్తాను మీకు. అందుకని ఏమంటే ఇంత ఘోరాతి ఘోరమైన పాపం చేసే వాళ్ళకు కూడా భగవంతుడు అంటున్నాడు ఏమంటే జ్ఞాన ప్లవేనైవ, నీ జ్ఞానం అనే నౌకలో కూర్చోరా నాయనా, నువ్వు వదిలేసేయి. ఇప్పటి వరకు నువ్వు ఏదైతే చేసుకున్నావు అంధవిశ్వాసము, మూఢ విశ్వాసము, నువ్వేమనుకుంటున్నావు, ఏదో భక్తి చేస్తే కాస్త పుణ్యం వస్తుంది, గంగలో స్నానం చేస్తే పుణ్యం వస్తుంది, పుష్కరాల్లో మునిగితే పుణ్యం వస్తుంది అంత అంటున్నావు. కానీ నేను పాపాలు చెయ్యకూడదు అన్న ఆలోచన వచ్చిందా నీకు? ఇప్పటిదాకా చేసిన పాపాల వల్లనే ఆత్మ కుళ్ళిపోయింది. కుళ్ళకుండా ఇప్పుడు ఉన్న కుళ్ళిపోయిన ఆత్మని మనం బాగు చేసుకోవాలి కదా. చేదసి పాపేభ్య సర్వేభ్య, సర్వములో అందరికంటే పాపం చేసేవాడు అనమాట.
ఏమండి, అపిచేదసి పాపేభ్య సర్వేభ్య పాపకృత్తమః సర్వం జ్ఞానప్లవేనైవ. అప్పుడు ఏమవుతుంది? వృజినం సంతరిషి అంటే నీవు ఈ పాప సముద్రం నుంచి నువ్వు దాటేస్తావురా నాయనా. ఇప్పుడు జ్ఞాన నౌక ఉంది, ఇది భక్తి నౌక ఉంది. భక్తి నౌక నుండి, భక్తి నౌక అంటే అంధవిశ్వాసము, భక్తి నౌక అంటే నేను దేహం అనేటువంటి భ్రాంతి. భక్తి నౌకలో ఆత్మజ్ఞానము లేదు, పరమాత్మ జ్ఞానము లేదు. అందరూ భగవంతులే. అక్కడ దేవి దేవతలు కూడా భగవంతులే, ఆ ధర్మస్థాపకులు కూడా భగవంతులే, పుణ్యాత్మలు, మహాత్మలు, సాధువులు, సంతులు, ఋషులు, మునులు, పీఠాధిపతులు, మహామండలేశ్వరులు, జగద్గురులు అందరూ భగవంతులే. ఓకే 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 అంటూ వచ్చాం. భగవంతుడు ఒక్కడే అనేది ఎక్కడ తెలుస్తుంది? జ్ఞాన నౌకలో వస్తే తెలుస్తుంది. అందుకని అక్కడి నుంచి ఆ నౌక నుంచి ఈ నౌక షిఫ్ట్ అయిపోతే చక్కగా నీవు ఈ పాప సముద్రం నుండి దాటి వేయబడతావు. ఒకసారి గీతా పుస్తకంలో ఏముందో చెప్దామండి. 4వ అధ్యాయం ఎక్కువ చెప్తాను, కానీ నేను ఏదో విధంగా తొందరగా వదిలించేసుకుందాం, ఏదో మన వెంకటేశ్వర్లు గారు నన్ను రిక్వెస్ట్ చేశారు, తొందరగా అయిపోతుంది, నా పని అయిపోతుంది ఉద్దేశం కాదండి. మీరందరూ కూడా నా తోటి సోదరాత్మలు. విశ్వాత్మలందరికీ తండ్రి అన్నప్పుడు, సర్వమానవ సౌభ్రాతృత్వం అన్నప్పుడు, యూనివర్సల్ బ్రదర్హుడ్ అన్నప్పుడు మీరు నాకేమవుతారు? నాకు ఆత్మ సోదరులు అవుతారు. మీరు కూడా తెలుసుకోవాలి సత్యత ఆధారంగా, తర్కము ఆధారంగా. ఒకసారి గమనించండి, ఇక్కడ సమూహం సర్వభూతేషు చెప్పాలి కదా. నేను సకల భూతముల సకల ప్రాణుల యందును సమభావముతో వ్యాపించి యుందును. ఇక్కడ ఏంటంటే, ఇక్కడ భాష్యం ప్రకారంగా నేను అందులో వ్యాపించిపో ఉన్నానని కాదు. ఇక్కడ ఏంటంటే, ఇక్కడ మనం అర్థం చేసుకో జ్ఞానం ప్రకారంగా తత్వజ్ఞాన కోణాలు ఏంటి? అందరి పట్ల నాకు సమానమైన మోహము ఉన్నది. నాకు అప్రియుడు గాని ప్రియుడు గాని ఎవడునూ లేడు. నమే ద్వేష్యోస్తి నా ప్రియ. కానీ లేకిన్ పరంతు అంటారు హిందీలో. బట్ నన్ను భక్తితో భజించు వారు నాయందే యుందురు. ఎంత బాగా చెప్పాడండి. నన్ను భక్తితో భజించేవారు నాయందే ఉందురు, నేనును వారి యందు ప్రత్యక్షముగా ఉందును. అంటే ఏంటి? నేను వాళ్ళ మీద బలిహారం అవుతాను, వాళ్ళు నా మీద బలిహారం అవుతారు. అర్థమైంది? భాష్యం ప్రకారంగా ఈ విధంగా వచ్చింది. అయినా ఏమొచ్చింది మీనింగు? భగవంతుడు అందరివాడు, కొందరివాడు కాదు. ఇప్పుడు 4:36లోకి వెళ్తున్నాను. ప్రతిదీ మీకు చెప్తున్నానండి, ఆల్మోస్ట్ ప్రతిదీ చెప్తున్నాను.
ఎక్కడైనా ఏదన్నా తప్పు భాష ఉండి మీకు అర్థం కాదు అనుకుంటే నేను వదిలేస్తున్నాను, కానీ బై అండ్ లార్జ్ అంతా కూడా కరెక్ట్గానే ఉంటుంది. 4:36లో ఏం చెప్పాను? అపిచేదసి పాపేభ్య సర్వేభ్య పాపకృత్తమ వచ్చిందండి. ఇక్కడ ఏమంటున్నాడు? ఒకవేళ, చాలా జాగ్రత్తగా వినండి, ఒకవేళ మీ దగ్గర ఒక పుస్తకం ఉంటే పెట్టి చూసుకోండి, తప్పులేదు, పుస్తకం పెట్టుకోండి. 9వ అధ్యాయంలో 4వ అధ్యాయంలో 36వ వేళ పాపాత్ములందరికంటేను నీవు ఒక మహాపాపివి అయినచో జ్ఞాన నౌక సహాయముతో పాప సముద్రము నుండి నిస్సందేహముగా పూర్తిగా బయటపడగలవు. ఇది చాలా ముఖ్యమండి. అర్థమైందండి? అంటే భగవంతుడు చూసారా, అతి దుర్మార్గులను కూడా, దుష్టులను కూడా, అందరినీ బాధ పెట్టేటువంటి వాళ్ళని కూడా ఏం చేస్తున్నాడు? ఒక దారిలోకి తీసుకొని వస్తున్నాడు. ఒకవేళ పాపాత్ములందరికంటేను నీవు ఒక మహాపాపివి అయినచో జ్ఞాన నౌక సహాయముతో పాప సముద్రము నుండి నిస్సందేహముగా పూర్తిగా బయటపడగలవు. ఇక్కడ అందరికీ ఒక డౌట్ వస్తుందండి. ఏమంటే ఒక సంశయం ఉత్పన్నమవుతుంది సహజంగానే. ఏమిటండి, ఇంత దరిద్రాది దరిద్రులను కూడా ఇంత విధంగా నీచాతి నీచమైన కర్మలు చేసేటువంటి వాళ్ళు, అందరినీ సాటి మనుషులని బాగా దుఃఖాన్ని కలిగించి వాళ్ళని ఈ విధంగా చేసేటువంటి వాళ్ళని కూడా భగవంతుడు రక్షిస్తున్నాడు కదా. అలాంటప్పుడు మేము ఎందుకు మంచి పనులు చేయాలి? చెడ్డ పనులు చేసేవాళ్ళని కూడా భగవంతుడు జ్ఞానం నౌకలో ఎక్కమంటున్నాడు కదా. ఎక్కినట్లయితే ఈ పాప సముద్రం నుంచి నిన్ను బయటపడేస్తాను, నీ జీవితాన్ని ఉద్ధరిస్తాను. మరి అటువంటి వాళ్ళని ఎందువలన ఉద్ధరిస్తున్నాడు భగవంతుడు అని కొన్ని మంచి పనులు చేసే వాళ్ళకి కాస్త ఆలోచన వస్తుందండి. దానికి సమాధానం ముగించే ముందర ఈ రెండు శ్లోకాలు దయచేసి సంక్షిప్తంగా చెప్తాను, సమయాన్ని దృష్టిలో పెట్టుకొని. మధ్యలో చాలా గ్యాప్ వచ్చింది. 9వ అధ్యాయంలోని 31వ శ్లోకం అంటే రాసుకోండి. ఈ రెండు శ్లోకాల్లో భగవంతుడు మనకి సమాధానం చెప్తున్నాడు. ఎందుకంటే తండ్రి అంటే ప్రతి దానికి జవాబు ఇవ్వాలండి. అంతేగాని నేను చెప్పాను నువ్వు నమ్మితే నమ్ము, లేకపోతే పో అనడం లేదు. దానికి మళ్ళీ మనకున్నటువంటి డౌట్ని అతి దరిద్రులను కూడా నేను ఎందుకు ఉద్ధరిస్తున్నాను అన్నదానికి సమాధానం 9వ అధ్యాయంలోని 30 మరియు 30. పిచేత్సు దురాచారో భజతే మాం అనన్య భాగ్ సాధురేవ సమంతవ్య చ సమ్యక్ వ్యవసితో హి సహ అంటాడు. ఏమంటాడు? అతి దురాచార పరుడు అయినా కూడా జ్ఞాన నౌకలోకి రాగానే నన్ను గుర్తిస్తాడు. జ్ఞాన నౌకలోకి రావడం అంటే ఏంటి? ఇప్పుడు ఏదో ఇది స్థూలమైన నౌక కాదు, అక్కడి నుంచి దిగి ఇక్కడ కూర్చుంటే అయిపోయింది నేను స్వర్గంలో వెళ్ళిపోతాను కాదండి. జ్ఞాన నౌకలో కూర్చోవడం అంటే జ్ఞానాన్ని అర్థం చేసుకోవడం, బుద్ధినేత్రాన్ని తెరుచుకోవడం, అర్థమైందండి, అంధవికారం నుండి బయటపడడం. చాలా మంది అండి మన బ్రహ్మకుమారిలో చాలా ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. బాగా బాగా ఏంటి హింసించే వాళ్ళు అనండి, ఈ విధంగా లేకుండా ఉంటే మోసం చేసేవాళ్ళు కానివ్వండి, అర్థమైంది, దుఃఖపెట్టేవాళ్ళు, బాగా డ్రింకింగ్ చేసేవాళ్ళు, విపరీతమైన చైన్ స్మోకింగ్ చేసేవాళ్ళు, అర్థమైందండి, రకరకాల విధాలుగా పాడు పనులు చేసేవాళ్ళు కూడా ఈ జ్ఞాన నౌకలో కూర్చొని వాళ్ళు బాగుపడిపోయారండి. ఎంతో మంది ఎగ్జాంపుల్స్ మీకు యూట్యూబ్లో కొడితే ఎంతో మంది అనుభవాలు చెప్తూ ఉంటారు. ఇగో నేను అలా ఉండేవాడిని, ఇలా ఉండేవాడిని అండి, ఈ విధంగా చేసేవాడిని, నేను బ్రహ్మకుమారి సాంగత్యంలోకి వచ్చాను, తర్వాత జ్ఞానం అర్థం చేసుకున్నాను, అప్పుడు నాకు అర్థమైంది నేను చేసే పనులన్నీ కూడా దరిద్రాతి దరిద్రమైన పనులు, చేయకూడని పనులు నేను చేశాను, అజ్ఞానంలో చేశాను, ఇప్పుడు నేను తెలుసుకున్నాను. ఆ విధంగా జ్ఞాన ప్లవేన జ్ఞాన నౌకలో కూర్చోవడం అంటే ఆ జ్ఞానాన్ని అర్థం చేసుకోవడం అంటే ఆత్మజ్ఞానము, పరమాత్మ జ్ఞానము. ఈ సృష్టి చక్రంలో ఆత్మలు పరమాత్మ ఏ విధంగా ఆ విధంగా వాళ్ళ యొక్క విద్యుక్త పాత్రలను నిర్వహిస్తారో ఈ జ్ఞానాన్ని తెలుసుకున్నానండి. ఇప్పుడు భగవంతుడు తోడు పెట్టుకొని నేను ఎంజాయ్ చేస్తున్నాను అని నేను మీకు కూడా ఒక ఉదాహరణ, నేను మీకు రాబోయే ఎపిసోడ్స్లో మీకు చక్కటి ఒక ఉదాహరణ ప్రెస్ క్లిప్పింగ్ తీసుకొచ్చి మీకు చదివి వినిపిస్తాను. ఒక అతి దుర్మార్గుడు, ఎంతో మందిని కొన్ని వేల సంఖ్యలో మందిని చంపినవాడు, అటువంటి వాడు ఏ విధంగా పరివర్తన అయ్యాడో అది కూడా మీ ముందు త్వరలోనే తీసుకొస్తాను. ఏమంటాడు ఇక్కడ? జ్ఞాన నౌకలో కూర్చోవడం అంటే మనం పరివర్తన చెందడం అన్నమాట. ఆ విధంగానే పరివర్తన చేస్తాను. పరివర్తన చేయకుండా ఏదో ఉడ్డిగా గుడ్డిగా అక్కడ నౌకలో కూర్చున్నాడు కదా అని ఆం ఫట్ అని చెప్పి అబ్రకదబ్రా అని మంత్రం పెట్టి వాళ్ళని స్వర్గంలో తీసుకెళ్ళిపోతాను కాదండి. అభిచేత్సు దురాచారో భజతే మాం అనన్య భాక్, అక్కడ అండర్లైన్ చేసుకోండి, భజతే మాం అనన్య భాక్, అనన్య చిత్తంగా నేను ఒక్కడనే భగవంతుణ్ణి అని గుర్తించి నన్ను ఆ విధంగా భజతే అంటే ఇక్కడ భక్తి మార్గంలో భజతే అనే పదం ఉంది. ఇక్కడ ధ్యాన మార్గంలో జ్ఞాన మార్గంలో భగవంతుని యొక్క స్మరణ, అదే రాజయోగము, రాజగుహ్య యోగం. భజతే మాం అనన్య భాక్, అటువంటి వాడిని నేను ఏం చేస్తాను? సాధువుతో సమానంగా చూస్తాను. సాధువు అంటే సత్పురుషులు, సత్కర్మలు చేసేవాళ్ళు. ఆ విధంగా ఇక్కడ సాధువులు అంటే సన్యాసులు, గురువులు, ఋషులు, మునులు కాదండి. 100కి 100% దేహభ్రాంతిలో ఉండి ఆ విధంగా బోధ చేసేటువంటి వాళ్ళ గురించి చెప్పడం లేదు. సాధువులు అంటే సత్పురుషులు, శ్రేష్ఠ కర్మలు చేసేవారు, భగవంతుని యొక్క సత్య స్వరూపాన్ని గ్రహించిన వారు, మంచి అటువంటి మార్గములో శ్రేష్టమైన మార్గంలో ప్రయాణం చేసేటువంటి వారు. సాధువులతో సమానంగా నేను చూస్తాను. సాధురేవ సమంతవ్యచ, ఎందువలనంటే సమ్యక్ వ్యవసితో హిస, వారు సమ్యక్ అంటే చక్కగా వారు కూడా ఈ యొక్క సత్యాన్ని గ్రహించారు. ఈ యొక్క సత్యాన్ని గ్రహించి నా మార్గంలో వారు కూడా ప్రయాణం చేస్తున్నారు కాబట్టి సాధువులతో సమానంగా వారిని కూడా నేను చూసి, సాధువులు ఏ విధంగా అయితే, సత్పురుషులు ఏ విధంగా అయితే ఆ సత్య త్రేతాయుగంలో రేపు శ్రేష్టమైన జన్మలు తీసుకోబోతున్నారో వాళ్ళు కూడా అదే పంధాలో శ్రేష్టమైన జన్మలు తీసుకుంటారు స్వర్గం అనబడేటువంటి సత్యత్రేతా యుగాలలో. ఏమండి, అది ఒకసారి మీకు చెప్పేశానంటే 9:30 9:30, ఎందుకంటే అన్ని చెప్తున్నాను మీకు, చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోండి. ఎందుకంటే ఇక్కడ పరివర్తన చెందాలండి. ఇది ఒక ప్రవచన కార్యక్రమం కాదు, ఇది ఉపన్యాస కార్యక్రమం కాదు. విని బాగుందండి కాలక్షేపం కోసం చేసింది కాదండి. ఇక్కడ లేకుండా ఉంటే మీ టైం వేస్ట్, నా టైం కూడా వేస్ట్. ఇక్కడ చూడండి, అభిచేత్సు దురాచారం ఏమంటున్నాడు 9:30, మిక్కిలి దురాచార పరుడైనను, చాలా శ్రద్ధగా వినండి, శ్రద్ధావాన్ లభతే జ్ఞానం. మిక్కిలి దురాచారుడైనను అనన్య భక్తితో, అనన్య అంటే అర్థం ఏంటంటే అన్యులెవరు భగవంతుడు కాదు, నేను ఒక్కడిని భగవంతుడు అంటే ఆ నిరాకార స్వరూపాన్ని పరమాత్మని, అందుకనే పరమాత్మ అంటారు. అనన్య భక్తితో నన్ను భజించినచో, ఇక్కడ భజన అని పెడతారు, భక్తిలో భజన, అతనిని సత్పురుషునిగానే భావింపదగును. అంటే వాళ్ళతో ఈక్వల్గా చూస్తాను నేను, ఏం లేదు వీడు చెత్తవాళ్ళు, వీళ్ళు వెనకాల వస్తారు కాదు. ఇప్పుడు వీడు ఇంకా తీవ్రమైన పురుషార్థం చేసుకున్నాడు అనుకోండి, మంచి వాళ్ళు తక్కువ పురుషార్థం చేసుకున్నారు అనుకోండి, వీళ్ళని కూడా దాటేస్తాడు. అర్థమైందండి? సత్పురుషునిగానే భావింపదగును. ఏలనన యథార్థముగా అతడు నిశ్చయ బుద్ధి గలవాడు, అనగా పరమాత్ముని సేవించుటతో సమానమైనది మరి ఒకటి ఏదియును లేదని గట్టిగా నిశ్చయించుకొనినవాడు. పరమాత్మను తెలుసుకోవడం కంటే ఇంకా నేను బిజీ ఏం పని లేదండి. ఇంకా ఇన్నాళ్ళు పూర్తిగా చెత్త పనులు చేశాను, ఇప్పుడు పూర్తిగా ఫుల్ స్టాప్ పెట్టేసేసి చక్కటి మార్గంలో, శ్రేష్టమైన మార్గంలో ప్రయాణించి భగవంతుని తోడు, భగవంతుడి యొక్క ప్రాప్తి, అనుభూతి, అనుభవం చేసుకుంటూ, భగవంతుడి యొక్క సమానముగా సంస్కార పరివర్తన చేసుకుంటూ చక్కటి జీవితాన్ని పొందడం కంటే ఇప్పుడు నాకు బిజీగా వేరే వర్క్ అంటూ ఏదీ లేదు అంటున్నాడు. దానికి తర్వాత శ్లోకమే 9:30 కూడా చెప్పి నేను ముగిస్తానని సంక్షిప్తంగా చెప్తాను. క్షిప్రం భవతి ధర్మాత్మా శశ్వచ్ఛాంతిం నిగచ్చతి కౌంతేయ ప్రతిజాని మే భక్త్యా ప్రణశ్యతి. ఇక్కడ ఏమంటున్నాడు తెలుసండి, నా భక్తుడు ఎప్పటికీ నష్టానికి గురికాడు. ఇది భగవంతుడి యొక్క వాగ్దానం అండి. నన్ను నా చెయ్యి పట్టుకున్నటువంటి వాడు ఎప్పటికీ నష్టపోడు. కొంచెం జ్ఞానం తీసుకున్నా వాడు స్వర్గంలోకి వస్తాడు అని చెప్పాడు కదా. అర్థమైందండి? అది అవినాశి జ్ఞానం అన్నమాట. అవ్యయం అంటాడు, అంటే అవినాశి జ్ఞానం. ఆ విధంగా నా చేయి పట్టుకొని నన్నే వాడి భగవంతుడిగా గుర్తించి నాకంటే గొప్పవాడు లేడు, పరమాత్మ దొరికాడు, ఆత్మానుభవం ద్వారా పరమాత్మతో కనెక్ట్ అవ్వచ్చు, ఆ విధంగా జీవితాన్ని ఉద్ధరించుకోవచ్చు అన్న భావన కలిగినటువంటి వాడిని భగవంతుడు సమానంగా సాధువులతో సమానంగా చూస్తాడు. అందుకనేమన్నాడు ఇక్కడ, క్షిప్రం భవతి ధర్మాత్మ, వాడు ఒక్క క్షణములో ధర్మాత్ముడుగా గుర్తింపబడతాడు. పాపాత్ముడు కాదండి, వాడు ధర్మాత్ముడుగా గుర్తింపబడతాడు. క్షిప్రం భవతి ధర్మాత్మ, వాడికి ఎటువంటి అనుభవం కలుగుతుందంటే శశ్వచ్ఛాంతిం నిగచ్చతి, శాశ్వతమైనటువంటి శాంతిని వాడు పొందుతాడంట. శాశ్వతమైన శాంతి ఈ కలియుగం యొక్క ఈ జన్మలో మనం పొందలేమండి. తర్వాత సత్యయుగంలో వెళ్ళిన తర్వాత అక్కడ శ్రేష్ఠ జన్మ తీసుకున్నటువంటి ఆ స్థితిలో అతను శాశ్వతమైనటువంటి శాంతిని పొందుతాడు. శశ్వచ్ఛాంతిం నిగచ్చతి కౌంతేయ ప్రతిజానీయి. ఏ కౌంతేయ అంటే అర్జునా, ఈ పుత్రుడా, కుంతి అంటే ధరణి, ఈ ధరణి మీద ఉన్నటువంటి ఏ నా పిల్లలారా, నీకు నేను వాగ్దానం చేస్తున్నాను. ప్రతిజానీయి, నేను ప్రతిజ్ఞ చేస్తున్నాను. నమే భక్త్యా ప్రణశ్యతి, నా భక్తుడు ఎన్నటికీ కూడా నష్టానికి గురి కాడు. భగవంతుడి యొక్క తపన చూడండి ఒక్కసారి. లో ఉన్న విషయాన్ని చదివేసి నేను ముగిస్తాను ఈ ఎపిసోడ్. తర్వాత మరొక ఎపిసోడ్లో మనం ఏం చర్చించుకోబోతున్నాం అది కూడా నేను చెప్పి మనం ముగిస్తాను. 91 క్షిప్రం భవతి ధర్మాత్మ. చాలా ఇంట్రెస్టింగ్ సబ్జెక్ట్ అండి. మనం అందులో మనం కేవలం ఒకటే ఏంటంటే సత్యత ఆధారంగా నా జీవితాన్ని మార్చుకోవాలి. ఒకటే సత్యత నుండి మనకేముంది, తర్కము ఇంగిత జ్ఞానము ఆటోమేటిక్ వచ్చేస్తారు. సత్యత, గాడ్ is truth, నేను కూడా ట్రూత్లోకి రావాలి. అప్పుడు ఏమవుతుంది, అంధవిశ్వాసం అక్కడ లేదండి. అంధవిశ్వాసం లేము, పొందినా అది ఏదో కాస్త మన భ్రమలో ఉంటుంది, బిలీఫ్ సిస్టమ్గా ఉంటుంది తప్ప ఆ దాని నుండి ప్రాప్తులు మనకేమి తెలియవు అనమాట. అజ్ఞానంలోనే ఉంటూ మన జీవితాన్ని మనం చక్కగా చేసుకోలేమండి. అర్థమైంది? అందుకని ఇక్కడ ఏమంటున్నాడు చూసారా, ఓ కౌంతేయ, ఓ కౌంతేయ, అతడు శీఘ్రముగా ధర్మాత్ముడగును. అతడంటే ఎవరు? పాపాలలోకి పాప భూయిష్టమైన పనులు చేసేవాడు, అతి దురాచార పరుడు, అతి పాపిష్టివాడు. ఇప్పుడు మనం చెప్పుకున్న ఎన్నో రకాల పాపాలు, పాపిస్తులు ఉన్నారు కదా, పాపాత్మలు ఉన్నారు కదా ఈ కలియుగంలో మనందరినీ కూడా ఇబ్బంది పెడుతున్న వాళ్ళు. అటువంటి వాడు అతడు శీఘ్రముగా ధర్మాత్ముడగును, శాశ్వతమైన పరమశాంతిని పొందును అంటూ ఏమన్నాడు? నా భక్తుడెన్నడును నష్టమునకు గురికాడు అను విషయమును నిశ్చయముగా ఎరుంగుము.
అర్థమైందండి? ఇక్కడితో ఎపిసోడ్ ముగించుకుందాం. తర్వాత ఎపిసోడ్లో మనం ఏం చేద్దామంటే, ఆధ్యాత్మిక మరియు ధార్మిక జగత్తులో చాలా సంశయాలు ఉన్నాయండి. సంశయాలు మనం పెట్టుకుంటే మనం ముందుకు వెళ్ళలేమండి. నిశ్చయం కూడా కుదరదన్నమాట. అది కరెక్టా, ఇది కరెక్టా, ఇది కరెక్టా, అది కరెక్టా అంటూ కూర్చుంటే కాదు. అందుకని ధార్మిక ఆధ్యాత్మిక జగత్తులో ఎన్నో రకరకాల సంశయాలు ఏవైతే ఉన్నాయో అవి మనం అర్థం చేసుకొని ఆ సంశయాలు తొలగాలంటే నేనేం చెయ్యాలి, భగవంతుడి యొక్క ఆదేశం ఏంటి అన్న విషయాన్ని మనం చాలా విస్తృతంగా మనం రాబోయే ఎపిసోడ్లో తెలుసుకుంటామండి. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం.
శ్రీమద్ భగవద్గీత ఆధ్యాత్మిక రహస్యాలు శీర్షికలో శ్రీ త్రినాథ్ గారు ఈరోజు భగవద్గీత జ్ఞానాన్ని, జ్ఞాన రహస్యాన్ని, జ్ఞానంలో ఉండే నిగూఢ రహస్యాన్ని చాలా విపులంగా విశ్లేషించారు. వారికి ధన్యవాదాలు.